ఇప్పుడు ఎంతే అంటే ఇప్పుడు చూడదు ఇప్పుడు టెన్షన్ ఉంది వాలంటీర్లు వెళ్ళగి తీసుకొచ్చిస్తున్నారు చక్కగా ముసలా మొసక ఇప్పుడు కోర్టుకెళ్ళి నిన్న స్టే తెచ్చారు ఇప్పుడు మూడో తారీఖు నుంచి మూడు నెలలు ఆఫీసులో తీసుకోవటం ఎలకి రా వాలంటీర్ అయితే కేసు అంటారు అందుకని మళ్ళీ ఆఫీస్కి పెట్టారు

దాదాపు ఇప్పుడు ఉన్న సీట్లకు తగ్గవని నా నమ్మకం ఇప్పుడు మంగళగిరిలో లావాణి అని పోటీ చేస్తుంది తెలుసా తెలుసా తెలుసు తెలుసు ఎట్లా జగన్ చూసి ఓట్లు వేసేది ఏమన్నా చూసి కాదు జగన్ చూసి ఓట్లు వేస్తారు నేను చెబుతున్నా ప్రతి వాళ్ళు ఓట్లు వేసేవాళ్ళు జగన్ చూసి ఓట్లు వేస్తారు క్యాండిడేట్ చూసి కాదు అందుకే నిన్న ఒక డ్రైవరు ఎవరు చెప్ప డ్రైవర్ని పెడితే ఎంత హేదనగా మార్చే ఒక ఆటో బానిసలుగా చేసుకోవటానికి చెప్ప డ్రైవర్కి ఇచ్చాడు నువ్వు అందుకం సురేష్ అని కాకుండా ఎందుకు ఇచ్చాడు ఎందుకు ఇచ్చాడు ఆయన ఎంపీ శుభకార్యాలకి ఫోటోగ్రాఫ్ చేస్తాడు సురేష్ అలాంటి వాడికి టికెట్ ఇచ్చి ఎంపీ చేశాడు అలాంటి మనసత్వం అయింది మొన్న నలుగురికి ఇచ్చాడు లేని పేదవాళ్ళకి దాని గురించి నా ఉత్సాహం ఎగతాడు అలా జగన్ అయితే వస్తారంట గ్యారంటీ బాబా ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఏమి దోఖా లేదు చాలా బాగుంది ఆయన పరిపాలన విధానం ఎవరికి చేత కాదు ఈయన చేస్తున్న యొక్క ఈయన పెట్టిన సీములు కానీ అవ్వ ఇస్తున్న బెనిఫిట్స్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఈయన చూసి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా కాపీ కొట్టి ప్రయోగాలు చేయడం జరుగుతుంది వాస్తవం స్వచ్ఛమైన నాయకుడు అంటే ఈయనే మాకు తెలిసి మాకు తెలిసినంత వరకు స్వచ్ఛమైన నాయకుడు అంటే ఈయనే ఎలాగంటారేమో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఉన్న రోజులను ఉన్న పరిస్థితులు పెట్టి కూడా ఇవాళ పాపం వాళ్ళు గుమ్మాల్లోకి వచ్చి వాళ్ళు వచ్చి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ క్యాష్ ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ వాలంటీర్ల కోసం ఎదురు చూస్తూ పాపం అండి ఏంటమ్మా అంటే ఇలా కోర్టులో వేయడం ఆగడం వాళ్ళు ఎన్నికల కమిషన్ ఆపారంటే కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కోర్టులో వేసి ఆపారంట అన్నారు ఆడికేం పోయారావు అని చెప్పి తిడుతున్నారు ఆడోళ్ళు ఆడోళ్ళతో తిట్లాంటి మామూలు విషయం కాదండి దయించి ఈ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు చాలా తప్పు చేశాడండి కొద్దిగా గొప్ప కొంచెం ఆయన మీద ప్రేమ ఉన్న వాళ్ళు కూడా ఇవాళ చెడిపో తెచ్చుకుంటున్నాడు వాళ్ళ దగ్గర వాళ్ళు ఈ ఒక్క పెన్షన్ ఆపడం వల్ల ఆ ఎలక్షన్ కమిషనర్లతో మాట్లాడటం కోర్టు విషయంలో కోర్టుకెళ్ళి తీసుకురావడం వాలంటీర్లను ఇబ్బంది పెట్టడం వాళ్ళు తీసే తీసేస్తానని అప్పుడు చెప్పడం నేను అనలేదంటాం ఇవాళ అది నిరూపించడం జరిగింది సాక్ష్యాధారాలతో సహా ఇవాళ మరి ఆ వాలంటీర్లు కూడా వాళ్ళు కూడా బ్రతకాలి కదా వాళ్ళు బ్రతకడం వాళ్ళకి వాలంటీర్ ఉద్యోగం ఇవ్వడం వల్ల జగన్ గారు వాళ్ళ కుటుంబానికి ఆదర్శకులు అయ్యారు వాళ్ళు వాళ్ళని కూడా ఇవాళ మీరు చేసిన పని ఎంత తప్పు పని చేశారంటే అంత తప్పు పని చేశారు ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక సూర్యచంద్రులు అయితే కనపడుతున్నారు కానీ ఈ రాష్ట్రానికి సూర్య చంద్రులు ఎవరయ్యా అంటే ఒక రాజశేఖర్ రెడ్డి గారు ఒక జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ద్వారానే ప్రజలు బ్రతుకుతున్నారు ఇవాళ పేద ప్రజలు ఆశా జ్యోతిగా మారాడు వాడు ఆయన ఆశాయి రెడ్డి గారు తనయుడిగా పేరు తెచ్చుకొని ఆయన కంటే మూడు అడుగులు రెండు అడుగులు ముందుగా వేసి ప్రజల విషయాల్లో అన్ని సహకాయ సాహారాలు చెందడం మెడిసిన్స్ ఇవ్వడం కానీ ఇళ్ళగలడం కానీ అన్ని రకాలుగా కూడా ఇళ్ళకెళ్ళి నాయకులు సేవ చేస్తున్నారు ప్రజలకి అక్కడ మీ నాయకుడు ఉండేవాళ్ళు మీకెందు ఉండే నాయకులు ఎమ్మెల్యేలు ఏం చేశారండి వాళ్ళు స్వార్థాలు చూసుకున్నారు తప్పితే ప్రజా పరిపాలన అయితే చూడాలి కాబట్టి ఇవాళ ఈ పెన్షన్ విషయానికి వచ్చేటప్పుడు కల్లా న్యాయంగా పోరాటం ఎవరిదయా అంటే జగన్ గారిదే అయింది జగన్ సీఎం అవుతాడా జగన్ సీఎం తప్పకుండా అవుతాడు సమస్య లేదు అందులో నా చంద్రబాబు నాయుడు గారు ఇంకో కొంతమంది పార్టీ నాయకులని కొంత పార్టీలు కలుపుకున్నా కూడా జగన్ గారు మాత్రం సీఎం అవుతాడు అలాగా మన రాష్ట్రంలో మొదటి వ్యక్తిగా ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి ప్రజానాయకుడు అని పేరు తెచ్చుకుంది ఒక ఎల్లంబిని శ్రీనివాసరావు గారు తమ్ముడు ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకొని ముందుకెళ్ళిన నాయకుడు ఎవరయ్య అంటే ఒక ఎల్లంపేరి సీని గారు ఇవాళ ఆయన్ని ఆయన జగన్ గారు ఆయన్ని నమ్మి ఆయన స్థానం ఇచ్చినందుకు కల్పించినందుకు ఇవాళ ప్రజల్లోకి వెళ్ళి ఆయన మాట మాట అంటే మాటగానే పేరు తెచ్చుకొని ఇవాళ జగన్ గారు చేసిన పని చాలా మంచి పని చేశారని చెప్పి కూడా జగన్ గారు కూడా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది అల్లంబెల్లి శ్రీనివాసరావు గారు గెలవారుటీ మెజార్టీ దాదాపు ఇప్పుడు దాకా వేసుకుంటే ఒక మూడు నాలుగు వేలు మెజార్టీలో ఉన్నాడు ఇంకా ముందు ముందు ఇంకా టైం ఉంది కాబట్టి ఒక ఐదు ఆరు వేలు మెజార్టీతో అయినా సరే చిట్టశివరికి గెలవడానికి ఎల్లంబెల్ సీని గారు గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవాళ జగన్ గారు నమ్మి ఎల్లంబెల్లి సీని గారిని నమ్మి సీట్ ఇచ్చినందుకు గెలిచికెళ్ళి తీసుకుని వెళ్ళి సీట్ ఇస్తారని చెప్పి కూడా మేము ఒక అర్థం జరుగుతుంది జగన్ గారు గవర్నమెంట్ మళ్ళీ ఏర్పడుద్ది పేద ప్రజలకు ఇంకా ఇంతకన్నా ఎక్కువ బెనిఫిట్స్ చూపిస్తాడని కూడా మేము ఆశిస్తున్నాము ఎట్లా వెల్లంపల్లి గారి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా వెల్లంపల్లి గారు ముప్పై వేల మెజార్టీతో గెలుస్తారు గారు నేనే మరి ఏం చేశాడండి పలాని చేశానని చెప్పమని నేను అడిగాను మీరు ఈ డివిజన్కి కానీ ఈ ఏరియాకి కానీ మొత్తం కానీ నియోజకవర్గానికి మీరు పలాని చేశాననేసి మీరు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అడగండి ఏం చేశారని అడిగ అడగండి అనేసి నన్ను అడిగారు అడిగితే మీరు ఉన్నతమైన వాళ్ళు అండి మీరు ఉన్నతమైన వాళ్ళు అండి మాట్లాడుతున్నారు అలానే ఏరియాలో ఎదవరాలు రోడ్డు వేయించలేదండి మరి ఎంత ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు వచ్చినప్పుడల్లా అడిగినప్పుడల్లా రోడ్డు వేయించలేకపోయారు ఎస్సీ కళ్యాణ్ మండపం కట్టించమని అంటే ఎస్సీ కళ్యాణ్ మండము తలవలేని చోట శంకుచాప చేసాము శంకుస్థాపన చేసి దానికి ఇరవై ఏళ్ళ ఇరవై లక్షలు శాంక్షన్ అయ్యింది ఆ డబ్బులు ఏమైంది అక్కడ తెలీదు మేము మేయర్ గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి విష్ణు గారి దగ్గరికి వెళ్ళి మేము అయ్యా మా ఎస్సీ కళ్యాణ్ మండపం ఎమ్మనేసి నేను అడిగినప్పుడు వాళ్ళ ఎమ్మడిని శాంక్షన్ చేసి అక్కడ మరి మెయిన్ మంచి స్థలం చూసి అక్కడ కళ్యాణ మండపం ఎస్సీ కళ్యాణ్ మండపం కట్టడం జరిగింది ఆ విషయం మాట్లాడితే మీరు ఉన్నతమైన వాళ్ళు ఉన్నతమైన వాళ్ళు మీరు ఏం చేశారని చెప్పమంటే పట్టాలో నేను రాగానే నేను పట్టాలు మళ్ళీ నేను ఓటుకు వచ్చినప్పుడు నన్ను నిలబెట్టను నాన్న మనిషి మరి నేను మేము ఎన్నోసార్లు కమ్యూనిస్టులు కానీ మేము కానీ నిబంధనలు ఇచ్చినా కానీ దానికి సమాధానం లేదు ఈ రోజు వచ్చి ఓట్లు వేయండి నాకు ఓట్లేయండి ఈ ఆరు రేట్లు పెరిగిపోతాను ఈ రేట్లు పెంచేస్తున్నాడు జగన్ జగన్ పెంచుతాడా అది కేంద్రం పెంచేది కేంద్రాన్ని అడగాలి కానీ కేంద్రంతో పొత్తులు పెట్టుకున్నారు కదా కేంద్రాన్ని అడగాలి కదా వాళ్ళు కేంద్రాన్ని అడగట్లా మరి ఈ పెన్షన్ అమ్మ అమ్మాయికి ముసల్లో ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు గతంలో చంద్రబాబు నాయుడు ఎన్ని ఇబ్బందులు పెట్టాడో మరి ఇదే పరిస్థితి మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ ఏర్పడింది మరి ఈ రోజున లైన్లో నిలబడి మరి ఒకళ్ళు పెరలు చూకున్న వాళ్ళు ఉన్నారు మరి డయాల్స్ చేసే వాళ్ళు ఉన్నారు వీళ్ళందరినీ నడవలేని పరిస్థితులు వాళ్ళు మరి వచ్చి మరి సచివాలయం వచ్చి మరి వాళ్ళు పెన్షన్ తీసుకోవాలంటే ఎట్లా తీసుకుంటారండి అది మరి ఈ మరి పవన్ కళ్యాణ్ ఆయన మరి ప్రచురిస్తా ప్రచురిస్తానని ఈ పేదవాళ్ళని ఈ ముసలని మరి పెన్షన్లు రాకపోకుండా ఒకటి చేయటమా ప్రచురించడం అనేది ఇంత దారుణం అండి ఇది మళ్ళీ ఉసిరు తగిలి ఈ రోజు ఈ ప్రభుత్వం కూలిపోద్ది ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు కనపడకుండా పోతాడు ఏం మళ్ళీ ఎక్కడున్నా మళ్ళీ అదే హైదరాబాద్ పారిపోయి రోజు వచ్చింది జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడా మొదట మళ్ళీ రెండోసారి మళ్ళీ జగన్ గారు సీఎం అవుతారు రైట్ బాబాయ్ థ్యాంక్ యూ మంచి మెజార్టీతో మళ్ళీ ఆయనేం వస్తాడు సీఎం గా